Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు ప్రశస్తమైన నామంలో మరి ఒకసారి మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తూ ఉంటున్నాం. మనం యేసుక్రీస్తు యొక్క రాకడకు సంబంధించిన విషయాల్ని ధ్యానం చేస్తూ క్రీస్తు విరోధి ఏ విధంగా బయలుపడతాడో, క్రీస్తు విరోధి బయలుపడక మునుపు జరిగేటువంటి సంఘటనలు ఎలా ఉంటాయో మనము ధ్యానం చేస్తూ వచ్చాము. ఈరోజు కూడా మరికొన్ని విషయాలు జ్ఞాపకం చేసుకుందాం. బైబిల్లో నుండి మన మూల వాక్యముగా మత్తయి సువార్త 24వ అధ్యాయం 3వ వచనాన్ని చదువుదాం. మత్తయి సువార్త 24వ అధ్యాయము 3వ వచనం మన ధ్యాన భాగంగా చదువుదాం. ఆయన ఒలీవ కొండ మీద కూర్చుండి ఉన్నప్పుడు శిష్యులు ఆయన యొద్దకు ఏకాంతముగా వచ్చి, ఇవి ఎప్పుడు జరుగును, నీ రాకడకును ఈ యుగ సమాప్తికిని సూచనలేవి మాతో చెప్పుమనగా యేసు వారితో ఇట్లా నేను. మరి ఒక వాక్యాన్ని చదువుదాం. ప్రకటన గ్రంథం 6వ అధ్యాయం మొదటి 2 వచనాలు చదువుదాం. ప్రకటన గ్రంథం 6వ అధ్యాయం మొదటి 2 వచనాలు. ఆ గొర్రెపిల్ల ఆ 7 ముద్రలలో మొదటి దానిని విప్పినప్పుడు నేను చూడగా ఆ 4 జీవులలో ఒకటి రమ్ము అని ఉరుము వంటి స్వరముతో చెప్పుట వింటిని. మరియు నేను చూడగా ఇదిగో ఒక తెల్లని గుర్రము కనబడెను, దాని మీద ఒకడు విల్లు పట్టుకొని కూర్చుండి ఉండెను. అతనికి ఒక కిరీటం ఇయ్యబడెను, అతడు జయించుచు జయించుటకు బయలు వెళ్ళెను. ప్రియులారా, మనం క్రీస్తు విరోధి ఏ విధంగా బయలుపడతాడో, వాని స్వభావం ఎలా ఉంటుందో మనము ఈ సమయంలో కొన్ని విషయాల్ని మనం జ్ఞాపం చేసుకుందాం. ఇప్పుడున్నటువంటి పరిస్థితిలో ఒకసారి మనం గమనించినప్పుడు యేసు ప్రభువారు ఇలా చెప్పారు కదా, 24వ అధ్యాయం మత్తయి సువార్తలో 33వ వచనంలో, ఆ ప్రకారమే మీరు ఈ సంగతులన్నీ జరుగుట చూచున్నప్పుడు ఆయన సమీపముననే ద్వారము దగ్గరే ఉన్నాడని తెలుసుకోనండి అన్నాడు. మీరు ఈ సంగతులన్నీ జరుగుట చూచున్నప్పుడు అంటే ప్రకృతిలో జరిగేటువంటి మార్పులు, సామాజికమైనటువంటి మార్పులు, ప్రజల్లో ఏర్పడేటువంటి మార్పులు, క్రైస్తవ ప్రపంచంలో భక్తి జీవితంలో ఏర్పడేటువంటి భక్తిహీనమైనటువంటి మార్పులు, ఇవన్నీ మనం గమనిస్తూ ఉంటున్నప్పుడు యేసు ప్రభు యొక్క రాకడ సమీపంగా ఉన్నది అని మీరు తెలుసుకోవాలి అని ప్రభు చెప్పారు. అంటే మనం ఎలా ఉండాలి అని అంటే ప్రస్తుతం ఉన్న పరిస్థితులను అర్థం చేసుకునేవారిగా ఉండాలి, గమనించేవారిగా ఉండాలి, గుర్తించేవారిగా మనం ఉండాలి. మనము ఆధ్యాత్మికమైన అంధులుగా ఉంటే లోకంలో ఏం జరుగుతుందో దాన్ని మనం గమనించలేము. ఆ తర్వాత యేసు ప్రభు యొక్క రాకడ ఎంత సమీపంగా ఉందో దాన్ని మనం అర్థం చేసుకోవడం కష్టంగా ఉంటుంది. అయితే ఇప్పుడున్న పరిస్థితులు మనం ఆలోచన చేస్తూ ఉంటున్నప్పుడు ఇది గడ్డు కాలంలాగా మనకు అనిపిస్తూ ఉంది. ఓ ప్రక్క తెగుళ్ళు, రెండో ప్రక్క మరి ఆర్థిక మాంద్యము ఏర్పడడం, మరి ప్రక్క మరి కరువు ఏర్పడడం, ఇవన్నీ మనం గమనిస్తూ ఉంటున్నప్పుడు గడ్డు కాలంలాగా ఉంది. ఇంతకుముందు కాలంలో ప్రజలు విపరీతంగా ధనాన్ని సంపాదించారు. అనేక రకాలైనటువంటి వస్తువులు వారు కనుగొనడం జరిగింది. మనిషి తన జీవన మనుగడ కొరకై తాను కష్టపడకుండానే ఎన్నో రకాల పరికరాల ద్వారా సుఖంగా తన జీవితాన్ని కొనసాగించడానికి అనేక రకాల కార్లు, ఆ తర్వాత ఇళ్లలో ఉండేటువంటి రకరకాల వస్తువులు, ఇవన్నీ గమనించినప్పుడు మరి మానవుడు కష్టపడకుండానే సుఖప్రదమైన జీవితాన్ని కలిగి ఉండడానికి అవన్నీ అతనికి సహాయకరంగా ఉన్నాయి. అటువంటి పరిస్థితుల్లో మనిషి ఏమనుకున్నాడంటే తన క్షేమం అనేది తన చేతుల్లో ఉంది అని అనుకున్నాడు. నేను నాకు ఇష్టమైనట్టుగా జీవించగలను, నేను నా యొక్క సంతోషాన్ని నేనే సంపాదించుకోగలను అన్నట్టుగా నా క్షేమం నా చేతుల్లోనే ఉంది అని అనుకున్నాడు. కానీ ఇప్పుడున్న పరిస్థితులు మనం ఆలోచన చేస్తే పరిస్థితులు అనేవి మన చేతుల్లో లేవు. అంటే ఇప్పుడు క్షేమం అనేది మన చేతుల్లో లేదు అని మనకు అర్థమవుతుంది. కాబట్టి ఇప్పుడున్న పరిస్థితులన్నీ చేజారిపోతూ ఉంటున్నాయి. మన దగ్గర డబ్బు ఉండొచ్చు, కానీ తినడానికి తిండి దొరకని పరిస్థితులు ఏర్పడతా ఉంటాయి. మన దగ్గర డబ్బు ఉండొచ్చు, రోగాన్ని బాగు చేసుకోలేని పరిస్థితులు ఏర్పడతా ఉంటాయి. ఇవన్నీ గమనించినప్పుడు పరిస్థితులు చేజారిపోవడం అనేది ఆలోచన చేస్తే మన క్షేమం మన చేతుల్లో లేదు అని మనకు అర్థమవుతుంది. దేవుడు ఎప్పుడో బైబిల్లో ఈ విషయాన్ని చెప్పారు. యోబు గ్రంథంలో 21వ అధ్యాయము 16వ వచనములో, యోబు గ్రంథం 21వ అధ్యాయం 16వ వచనం, వారి క్షేమము వారి చేతిలో లేదు అన్నాడు. వారి క్షేమము వారి చేతిలో లేదు. తర్వాత దాని క్రింద వచనంలో భక్తిహీనుల యోచన నాకు దూరముగా ఉండునుగాక అన్నాడు. అంటే భక్తిహీనులు ఏమనుకున్నారు? మా క్షేమం మా చేతుల్లో ఉందనుకున్నారు. కానీ దేవుడు చెప్పాడు వారి క్షేమం వారి చేతిలో లేదు, అటువంటి వారి ఆలోచన నాకు దూరమగునుగాక అన్నాడు. మన క్షేమం అనేది దేవుని చేతుల్లోనే ఉంది, మన చేతుల్లో లేదు. ఇప్పుడున్న పరిస్థితులను బట్టి మనకు అర్థమవుతుంది. కాబట్టి ఈ కరోనా వైరస్ వ్యాపించడం, దేశాలు దేశాలు మరి ఆర్థిక మాంద్యముతో మరి తలమునకలైపోవడం, ఇదంతా గమనించినప్పుడు మీ దేవునికి ప్రార్థన చేయండి అని యోనా గ్రంథంలో గనక తుఫాన్లో చిక్కుకున్నటువంటి ఆ ఓడలో ఉన్న ఆ నావికులు వాళ్ళు యోనాను లేపి, ఓయి నిద్రపోతా, లేచి నీ దేవునికి ప్రార్థించు అన్నట్టుగా ఇప్పుడున్న పరిస్థితుల్లో ప్రజలు లేక దేశాధినేతలు కూడా మీరు మీ దేవుళ్ళకి ప్రార్థన చేయండి అన్నట్టుగా వారు మాట్లాడడం అనేది మనం గమనిస్తూ ఉంటున్నాం. దాన్ని బట్టి మనకు అర్థమయ్యేది ఏంటంటే మన క్షేమం అనేది మన చేతుల్లో లేదు అని మనకు అర్థమవుతా ఉంది. అయితే ఇప్పుడున్నటువంటి గడ్డు పరిస్థితులన్నీ మనం గమనిస్తున్నప్పుడు ఇవి కరువులు, ఒక ప్రక్క తెగుళ్ళు, ఇవి మాత్రమే కాకుండా కొందరు దేశాధినేతలు వారికి ప్రజల శ్రేయస్సు కంటే వారి పదవే ముఖ్యమన్నట్లు వ్యవహరించడం అనేది కూడా గమనిస్తూ ఉంటున్నాం. అంత మాత్రమే కాదు, కొన్ని సందర్భాల్లో ఓట్లు వేసి గెలిపించిన ప్రజల్ని తమ అధికారాన్ని అడ్డు పెట్టుకొని అణచివేయడం వలన ఒక మంచి నాయకునిగా కాకుండా ఒక నియంతలాగా వ్యవహరించడం అనేది కూడా మనం గమనిస్తూ ఉంటున్నాం. అందువలన ప్రజల శ్రేయస్సు కోరే సరైనటువంటి సమయంలో సరైన నిర్ణయం తీసుకొని ప్రజలను సంక్షేమం వైపు నడిపించగలిగిన వ్యక్తి ఒకవేళ తారసపడితే గనక ప్రపంచమంతా అతని నాయకత్వంలో అడుగులు ముందుకు వేయడానికి సిద్ధపడి ఉన్నట్టుగా ఇప్పుడున్న పరిస్థితులను బట్టి మనకు అర్థమవుతుంది. కాబట్టి ఇటువంటి పరిస్థితులే క్రీస్తు విరోధి బయలుపడడానికి సరైనటువంటి సమయాన్ని కల్పిస్తూ ఉంటున్నాయి. కాబట్టి బైబిల్ గ్రంథంలో తెస్సలోనికీయులకు రాసిన రెండో పత్రిక 2వ అధ్యాయము 6వ వచనములో అపొస్తలుడైన పౌలు ఈ విషయాన్ని ముందుగానే వ్రాసి పెట్టాడు. తెస్సలోనికీయులకు రాసిన రెండో పత్రిక 2వ అధ్యాయము 6వ వచనాన్ని చదువుదాం. కాగా వాడు తన సొంత కాలమందు బయలుపరచబడవలనని అన్నాడు. వాడు తన సొంత కాలమందు బయలుపరచబడవలనని అంటే క్రీస్తు విరోధి ఎప్పుడు పడితే అప్పుడు కాదు, సమయాన్ని చూసుకొని వాడు బయలుపడతాడు. అది బైబిల్లో ఉన్నటువంటి విషయం. యేసు ప్రభువారు కూడా గలతీ పత్రిక 4:4లో రాయబడిన ప్రకారం కాలము సంపూర్ణమైనప్పుడు వచ్చాడు. కాబట్టి ప్రపంచ పరిస్థితులు సువార్తకు అనుకూలంగా ఎప్పుడైతే మలచబడ్డాయో, గ్రీకు సంస్కృతి వ్యాపించి రోమా ప్రభుత్వము మార్గములు సుగమము చేసి అన్ని దేశాల దారులన్నీ కూడా రోముకు వెళ్ళేటట్టుగా వాళ్ళు రోడ్లు వేయడం, రోమా ప్రభుత్వం ఇలా ఎప్పుడైతే జరిగిందో అప్పుడు కాలము సంపూర్ణమైంది. యేసు ప్రభు భూమి మీదకి వచ్చారు. అంటే సువార్తకు అనుకూలమైన పరిస్థితులు అనేవి యేసు ప్రభు ఈ లోకానికి రావడానికి ఒక కారణంగా మనం చూస్తున్నాం. అలాగనే క్రీస్తు విరోధి లోకానికి రావడానికి ముందు మరి ప్రజలందరూ కూడా ఒక మంచి నాయకుని కోసం ఎదురు చూసేటువంటి పరిస్థితులు లోకంలో ఏర్పడతాయి. ఇటువంటి పరిస్థితుల్లోనే మరి క్రీస్తు విరోధి బయలుపడడం అనేది మనం చూస్తాం. అయితే రెండు ప్రశ్నలు ఏంటంటే, క్రీస్తు విరోధి ఎక్కడి నుంచి వస్తాడు అనేది ఒక ప్రశ్న. మనము గత వర్తమానాల్లో ఈ విషయాలు మనం గమనించాము. కొంతమంది దాను గోత్రము నుండి వస్తాడు అనేటువంటి అభిప్రాయాన్ని కలిగి ఉన్నారు. దానికి కారణాలు కూడా ఇంతకుముందు వర్తమానాలు మనం విన్నాము. ఇంకా రకరకాల అభిప్రాయాలు కొంతమందికి ఉన్నాయి. కానీ బైబిల్ గ్రంథంలో మనం గమనించినప్పుడు మరి ప్రకటన గ్రంథము 13వ అధ్యాయంలో మనం గమనిస్తే సముద్రములో నుండి ఆ క్రూర మృగం వచ్చినట్టుగా మనం చూస్తాం. అంటే క్రీస్తు విరోధి సముద్రములో నుండి రావడం. సముద్రము అంటే అన్య జనాంగాలకి పోలికగా ఉన్నట్టుగా మనం చూస్తూ ఉంటున్నాం. కాబట్టి యేసుక్రీస్తు పరలోకం నుండి భూమి మీదకి వచ్చినట్టు క్రీస్తు విరోధి రాడు. భూమి మీదే పుట్టి పెరిగి జీవించుచున్న వారిలో ఒకడు సమయము వచ్చినప్పుడు వాడు క్రీస్తు విరోధిగా బయలుపడతాడు. యేసు ప్రభు పరలోకము నుండి వచ్చినట్టు క్రీస్తు విరోధి ఎక్కడి నుంచో రాడు. భూమి మీద పుట్టి పెరిగి జీవిస్తున్న వారిలో ఒకడు.
సమయం వచ్చినప్పుడు వాడు క్రీస్తు విరోధిగా బయలుపడతాడు. కాబట్టి అతడు ఏ దేశానికి చెందినవాడై ఉంటాడు అని అంటే అన్య జనాంగాలకి చెందినవాడై ఉంటాడు, ఆ రోమ్ ప్రాంతానికి చెందినవాడై ఉంటాడు. దానికి సంబంధించిన విషయాలు కూడా మనం చూడగలం. తర్వాత క్రీస్తు విరోధి ఎలా వస్తాడు అంటే ప్రకటన గ్రంథం 6వ అధ్యాయంలో ఇందాక మనం చూసాం కదా, 6వ అధ్యాయంలో తెల్లని గుర్రం మీద వస్తాడు అనేటువంటి మాటలు మనం చూస్తున్నాం. కాబట్టి క్రీస్తు విరోధి తెల్లని గుర్రం మీద వస్తాడు అని అంటే అది అలంకారిక భాష. ఈ తెల్లని గుర్రం అనేది సమాధానానికి, శాంతికి చిహ్నముగా మనం చూస్తున్నాం. కాబట్టి ఇతడు పైకి శాంతి దూతలాగా కనబడతాడు, అలాగ తెల్లని గుర్రం మీద వస్తాడు. కనుక తెల్లని గుర్రం మీద వస్తున్నాడు కనుక యేసు ప్రభు అని పొరబడ్డానికి కూడా ఆస్కారం ఉంది. కొంతమంది ఇలా కూడా అనుకుంటారు. కానీ ప్రకటన గ్రంథం 6వ అధ్యాయంలో వచ్చే ఈ తెల్లని గుర్రం మీద వచ్చేటువంటి వాడు యేసు ప్రభు కాదు అనడానికి కొన్ని రుజువులు నేను చెప్తాను మీకు. ఏంటి అంటే ఇక్కడ ముద్రలు విప్పుతూ ఉంటే మొదటి ముద్ర విప్పినప్పుడు ఆ తెల్లని గుర్రం మీద నుండి ఒకడు బయలుదేరాడు. కనుక తెల్లని గుర్రం మీద బయలుదేరిన వాడు యేసు ప్రభు అయితే కనుక మరి ముద్రలు విప్పుతుంది ఎవరు? కాబట్టి ముద్ర విప్పేది యేసు ప్రభు. అందువలన తెల్లని గుర్రం మీద వచ్చేవాడు యేసు ప్రభు కాదు. అదొకటి మనం అర్థం చేసుకోవాలి. రెండవది, యేసు ప్రభు ఎక్కడ మనకి ప్రకటన గ్రంథంలో కనబడినా ఆయన చేత ఖడ్గము ఉన్నట్టుగా మనం చూడగలం. కానీ ఇక్కడ తెల్లని గుర్రం మీద బయలుదేరుతున్న వాని చేతిలో విల్లు ఉన్నట్టుగా మనం చూస్తా ఉన్నాం. కాబట్టి యేసు ప్రభు చేతిలో ఖడ్గం ఉంది, అది వాక్యానికి పోలిక. కానీ ఇక్కడున్న వాని చేతిలో విల్లు ఉంది, అది నాశనానికి ముంగుర్తుగా మనం చూస్తూ ఉంటున్నాం. ఇటువంటి విషయాలు మనం గమనించినప్పుడు క్రీస్తు విరోధి తెల్లని గుర్రం మీద రావడం అనేది అతడు శాంతి దూతలాగా యేసు ప్రభు లాగా అతడు కనబడడం అనేది మనం చూస్తున్నాం. ప్రకటన గ్రంథం 19వ అధ్యాయం 11వ వచనంలో యేసుక్రీస్తు కూడా తెల్లని గుర్రం మీద వస్తాడు ఆయన. అక్కడ 19:11 ఉంది యేసు ప్రభు. 6వ అధ్యాయం మొదటి వచనంలో కనబడేదేమో క్రీస్తు విరోధి. అయితే యేసు ప్రభువారు ప్రకటన గ్రంథం 19:11 భూమి మీద శాంతి రాజ్యాన్ని స్థాపించడానికి ఆయన తెల్లని గుర్రం మీద వస్తున్నాడు. అయితే 6వ అధ్యాయం ప్రకటన గ్రంథంలో భూమి మీద అశాంతిని కలుగు చేయటానికి క్రీస్తు విరోధి కూడా తెల్లని గుర్రం మీద రావడం అనేది మనం గమనిస్తూ ఉంటున్నాం. కాబట్టి ఇతడు పైకి శాంతి దూతలాగా కనిపిస్తాడు, కానీ అతడు వచ్చిన తర్వాత కొంతకాలానికి అతడు ప్రపంచ అశాంతికి అతడు కారణమవుతాడు అని మనం జ్ఞాపకం చేసుకున్నాం. అంటే పైకి శాంతి దూతే, కానీ లోన అశాంతికి అతడు కారకుడిగా ఉంటాడు అనే విషయాన్ని జ్ఞాపకం చేసుకుంటున్నాం. తెస్సలోనికీయులకు రాసిన రెండవ పత్రికలో పౌలు ఈ మాటలు జ్ఞాపకం చేశాడు. తెస్సలోనికీయులకు రాసిన రెండవ పత్రిక 2వ అధ్యాయము 9, 10 వచనాలు, నశించుచున్న వారు తాము రక్షింపబడుటకై సత్య విషయమైన ప్రేమను అవలంబింపకపోయిరి గనుక వాని రాక అబద్ధ విషయమైన సమస్త బలముతోనూ నానా విధములైన సూచిక్రియలతోనూ మహత్కార్యములతోనూ దుర్నీతిని పుట్టించు సమస్త మోసముతోనూ నశించుచున్న వారిలో సాతాను కనుపరుచు బలమును అనుసరించియుండును అన్నాడు.
చూద్దాం.
ఇక్కడ 9వ వచనములోనేమో అతడు అబద్ధ విషయమైనటువంటి సమస్త బలముతో వస్తాడు అన్నాడు. 10వ వచనములో దుర్నీతిని పుట్టించు సమస్త మోసము అని అన్నాడు. ఈ తెల్లని గుర్రం మీద వచ్చే వానిలో రెండు లక్షణాలు ఉంటాయి. అవి బయలుపడవు, అతడు పరిపాలనలోకి వచ్చాక కొద్ది కాలానికి బయలుపడతాయి. కనుక మొదట శాంతి దూతలా కనబడతాడు, కానీ అబద్ధ విషయమైన సమస్త బలం ఉంటుంది వానిలో, దుర్నీతిని పుట్టించు సమస్త మోసం ఉంటుంది. కనుక తెల్లని గుర్రం మీద రావడం అనేది అతడు శాంతి దూతలాగా కనబడి ప్రజల్ని మోసం చేసేవాడిగా ఉన్నట్టుగా మనం చూస్తూ ఉంటున్నాం. కాబట్టి ఈ అబద్ధ క్రీస్తు, ఆ తర్వాత ఘటసర్పమైనటువంటి సాతానుడు, ఆ తర్వాత రెండవ క్రూరమృగంగా పిలువబడిన అబద్ధ ప్రవక్త, వీళ్ళు పాతాళములో వేయబడిన తర్వాత పాతాళము వీరిని చూసి ఇలా అంటదంట. బైబిల్ గ్రంథంలో యెషయా గ్రంథము 14వ అధ్యాయంలో మనం గమనిస్తాం. యెషయా గ్రంథము 14వ అధ్యాయం 16, 17 వచనాలు. నిన్ను చూచువారు నిన్ను నిదానించి చూచున్నట్లు ఇట్లు తలపోయిదురు. భూమిని కంపింపజేసి రాజ్యములను వణికించిన వాడు ఇతడేనా? లోకమును అడవిగా చేసి దాని పట్టణములను పాడు చేసిన వాడు ఇతడేనా? తాను చెరపట్టిన వారిని తమ నివాస స్థలమునకు పోనీయని వాడు ఇతడేనా అని ఘటసర్పాన్ని గురించి, క్రూర మృగాన్ని గురించి, రెండవ క్రూర మృగమైన అబద్ధ ప్రవక్తను గురించి వారు పలకడం అనేది మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం. కాబట్టి ఇతడు భూమి మీదకి వచ్చాక చేసే పని ఏంటంటే లోకమును అడవిగా చేస్తాడు. ఇప్పుడున్న పరిస్థితులే కష్టంగా ఉంటే ఇతడేదో బాగు చేస్తాడని మరి 10 రాజ్యముల వారు కలిసి యూరోపియన్ యూనియన్గా ఏర్పడి ఇతనికి అధికారాన్ని ఇచ్చి ప్రపంచాన్ని ఏలుమని చెప్తే ఇప్పుడున్న పరిస్థితులను ఇంకా అధమ స్థితి తీసుకొని వెళ్ళిపోయి లోకాన్ని అడవిగా చేసేటువంటి వాడిగా, పట్టణాల్ని పాడు చేసేవానిగా మరి ఈ క్రీస్తు విరోధి ఉంటాడు అనేటువంటి విషయాన్ని మనము జ్ఞాపకం చేసుకుంటున్నాం. కాబట్టి ఇప్పుడు హత్యలు, అత్యాచారాలు, దొంగతనాలు, దోపిడీలు జరగడం అనేది మనం గమనిస్తూ ఉంటున్నాం. అయితే క్రీస్తు విరోధి పరిపాలనలో ఇంకా విపరీతమైనటువంటి దారుణాలు జరుగుతాయి. కానీ కళ్ళ ముందే భయంకరమైనటువంటి ఘోరాలు చూడలేక మరి తల్లడిల్లేటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. బైబిల్ గ్రంథంలో ఆదికాండం 19వ అధ్యాయము 4, 5 వచనాలు మనం గమనిస్తే లోతు యొక్క ఇంటికి ఇద్దరు దేవదూతలు వెళ్ళారు. వాళ్ళిద్దరు పురుషుల్లాగా కనబడ్డారు. ఆ గ్రామంలో ఉన్నటువంటి వృద్ధులు బాలురు వరకు వాళ్ళు లోతు ఇంటికి వెళ్ళి, నీ ఇంటికి వచ్చినటువంటి వారెవరు బయటికి పంపండి, మేము వారిని కూడున్నట్లుగా అన్నారు. అంటే కళ్ళ ముందే ఘోరమైనటువంటి హత్యలు, అత్యాచారాలు ఆ సొదొమ పట్టణంలో జరగడం మనం గమనిస్తాం. ఇంతకీ సొదొమ రాజు ఏం చేస్తున్నాడు? ప్రజలు ఇలా ఉంటే కనుక రాజుకి పదవే ముఖ్యం. కనుక ప్రజలు ఏది చేసినా దానికి అతడు ఏమాత్రం కూడా అడ్డు చెప్పడు. క్రీస్తు విరోధి అంతకంటే దారుణంగా మరి ఈ లోకాన్ని పరిపాలన చేస్తాడు. కాబట్టి అప్పుడు సొదొమ రాజు ఎలాగా అన్యాయానికి అక్రమానికి తావిచ్చాడో, క్రీస్తు విరోధి యొక్క పరిపాలనలో భయంకరమైనటువంటి హత్యలు, అత్యాచారాలు, దొంగతనాలు, దోపిడీలు, కళ్ళ ముందే దౌర్జన్యాలు, అడ్డుకునేవారు ఉండరు. ఇటువంటి పరిస్థితులు లోకంలోనికి రాబోతూ ఉంటున్నాయి. అది క్రీస్తు విరోధి యొక్క పరిపాలన. కాబట్టి ఇప్పుడు మన ముందు రెండే రెండు మార్గాలు ఉన్నాయి.
మనం కళ్ళ ముందు
ఒకటి క్రీస్తు రాజ్యము కావాలా, రెండవది క్రీస్తు విరోధి యొక్క రాజ్యం కావాలా. నీకు క్రీస్తు రాజ్యం కావాలి, అది శాంతి రాజ్యం, సమాధాన రాజ్యం. అది కావాలి అంటే యేసు ప్రభుని అంగీకరించాలి. అది నాకు అక్కర్లేదు అని అంటే కనుక నీకు ఇష్టమున్నా లేకపోయినా క్రీస్తు విరోధి యొక్క పరిపాలనలో భయంకరమైనటువంటి దారుణాల మధ్య బ్రతకవలసిన పరిస్థితి ఏర్పడుతుంది. బైబిల్లో పేతురు రాసిన రెండో పత్రికలో, పేతురు రాసిన రెండో పత్రిక 2వ అధ్యాయము 7వ వచనం, దుర్మార్గుల కామ వికారయుక్తమైన నడవడి చేత బహు బాధపడిన నీతిమంతుడగు లోతును తప్పించెను. ఆ నీతిమంతుడు వారి మధ్యను కాపురముండి తాను చూచిన వాటిని బట్టి వినిన వాటిని బట్టి వారి అక్రమమైన క్రియల విషయంలో దినదినము నీతిగల తన మనస్సును నొప్పించుకొనుచూ వచ్చెను అని అన్నాడు. కాబట్టి అక్కడ అన్యాయము, అక్రమము, దౌర్జన్యం జరుగుతూ ఉంటే దినదినం బాధపడటం తప్ప లోతు చేయగలిగింది ఏమీ లేదు. ఏడేండ్ల శ్రమల కాలములో కూడా క్రీస్తు విరోధి యొక్క రాజ్యములో ఇంతకంటే భయంకరమైన దారుణాలు జరుగుతాయి. అయితే దేవుడు కనికర సంపన్నుడు కనుక అప్పుడు లోతును తప్పించాడు. కానీ కృపాకాలం ముగిసిన తర్వాత ఏడేండ్ల శ్రమల కాలములో తప్పించబడడం అనేది ఉండదు. కాబట్టి ఆ దినాల్లో మనుషులు ఆ బాధలు తట్టుకోలేక, ఆ దారుణాలు చూడలేక కొండల దగ్గరికి వెళ్ళి, గుట్టల దగ్గరికి వెళ్ళి మా మీద పడి మమ్మలను మరుగు చేయి, మమ్మల్ని చంపమని అంటారు. కానీ మరణం వారికి దొరకదని బైబిల్లో రాయబడి ఉన్నది. అటువంటి దారుణాలు క్రీస్తు విరోధి పరిపాలనలో జరుగుతాయి కనుక దాని నుంచి తప్పించుకోవాలి అని అంటే ఒకే ఒక మార్గం ఉంది. యేసు ప్రభుని సొంత రక్షకుని అంగీకరించి నీతి మార్గంలో నడిచి ఆయన రాజ్యం కొరకు సిద్ధపడటం తప్ప వేరొక మార్గం లేదు అని ప్రభునామలో నేను హెచ్చరిస్తూ ఈ మాటలు ముగిస్తూ ఉంటున్నాను. ప్రార్థన చేద్దాం, తలలు వంచండి. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడైన మా ప్రియ ప్రభువా, మీ కుమారుడైన యేసుక్రీస్తు నాయన భూమి మీదకి ఆ గడియ నాయన తండ్రి ఎలా ఉంటుందో మేము జ్ఞాపకం చేసుకున్నాం.
మీదకి రాబోయే
దానికంటే ముందు క్రీస్తు విరోధి భూమి మీద తన రాజ్యాన్ని స్థాపించి నాయన ప్రజలను ఏ విధంగా దారుణమైనటువంటి పరిస్థితుల్లోనికి నడిపిస్తాడో మేము జ్ఞాపకం చేసుకున్నాం. నాయన ఈ భూమి మీద ఇప్పటికే పరిస్థితులన్నీ సంక్లిష్టంగా ఉంటున్నాయి. రానున్న దినాలు ఇంకా దారుణాతి దారుణంగా ఉండబోతుంటున్నాయి. క్రీస్తు విరోధి యొక్క పరిపాలన భూమి మీద ప్రారంభం కాబోతా ఉంది. పరిస్థితులన్నీ కూడా నైనా వానికి అనుకూలంగా మలచబడ్డం మేము గమనించాం. నాయన తండ్రి, దశరాజ్య కూటమి అదేవిధంగా యూరో కరెన్సీ, దాని ఇంటర్నెట్ వ్యవస్థ డెవలప్ అవ్వడం, ఈ పరిస్థితులన్నీ మేము గమనిస్తూ ఉంటున్నాం. ప్రజల్లో అశాంతి, ఒక మంచి నాయకుడు కావాలని ఎదురు చూడడం, ఈ పరిస్థితుల్లో తెల్లని గుర్రం మీద వచ్చినట్టుగానే శాంతి దూతలాగా క్రీస్తు విరోధి వచ్చి తన రాజ్యాన్ని ఏ విధంగా స్థాపిస్తాడో మేము జ్ఞాపకం చేసుకున్నాం. ఈ విషయాలన్నీ జరుగుట మేము చూసినప్పుడు మా విడుదల సమీపించిందని మేము గమనించిన వారమై సిద్ధపడగలగడానికి మా అందరికీ కృపనివ్వండి. అదేవిధంగా రక్షణ లేని వారి విషయాలు గమనించి వారు రక్షణ పొందడానికి కృప దయచేయండి. ఈ మాటల ఫలింపులను తీసుకొని రండి. వాక్యమైన బిడ్డలను ఆశీర్వదించండి. యేసయ్య నామములో ప్రార్థించి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసం చేరువచ్చిన మనకు సకల పరిశుద్ధులకు సదాకాలము తోడైయుండును గాక. ఆమేన్. Praise the lord. అందరికీ వందనాలు.